Koratala Siva అనబడే వ్యక్తి ఖచ్చితంగా జైలుకు పోవడానికి అర్హుడు కదా. అతను తప్పు చేస్తే ప్రూవ్ అయితే ఎక్కడ పోతాడు? ఎవరైనా తప్పు చేస్తే ఎక్కడ పోతారు? ఇదే తప్పు ఇతర దేశాలు జరిగితే ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీదకి వస్తారు. మరి వీళ్ళు మాత్రం స్వేచ్ఛగా సినిమాలు తీసుకుంటున్నారు. ఎంత ధైర్యం ఉంటే సినిమాలు తీసుకుంటారు? అంటే ఒక కాకు చచ్చిపోతే పైన వెయ్యి కాకులు అరుస్తాయి అంటే రైట్ అంటే లెక్కలేదా? ఒక రచయిత తన మేధో శ్రమ నుంచి ఒక రచన ఉద్భవిస్తే, సృజనాత్మక ప్రక్రియ ఉద్భవిస్తే అతను పిలిచి మాట్లాడేంత కూడా వీళ్ళ కెపాసిటీ లేదా? ఏ ఇండస్ట్రీ గుడ్డిపోయిందా? దాసరి గారు చనిపోవడంతో ఇంక ఇండస్ట్రీ పెద్దలు లేరా? ఏమయ్యాడు మోహన్ బాబు? ఏమయ్యారు చిరంజీవి గారు? ఏమయ్యాడు పవన్ కళ్యాణ్ గారు? ఏమయ్యారు మొత్తం సినిమా పెద్దలు? ఏమయ్యాడు దిల్ రాజు? ఏమయ్యాడు మిగతా వాళ్ళంతా? ఎక్కడ చచ్చారు మీరు అడుగుతున్నా నేను. మీకు నిజంగా సినిమా పెద్దలైతే ఆ పెద్దల పేరుతో మీరు పెత్తనం చేస్తా ఉంటే ఒక రైటర్ ఆక్రందన మీకు ఎందుకు అర్థం కాలేదు? ఒక రైటర్ గుండె కోత మీకు ఎందుకు అర్థం కాలేదు? ఒక రైటర్ ఘోష మీకు ఎందుకు అర్థం కాదు అంటున్నా. తెలిసిగాడ తెలిసిగాడ తెలియని ఎందుకు నటిస్తున్నారు? ఎందుకు ఈ యాక్షన్? సినిమా నటించండి మీరు, మాకు అభ్యంతరంలే, కానీ నిజ జీవితం నటిస్తారా? తెలుసు కదా మీకు. ఈ విషయంలో Prasanna Kumar producer, one of the producer తో దాసరి గారు చెప్పారు, నిజమే Sarath Chandra రచన కాపీ జరిగింది. నా ముందే అనురాధ ఉమర్జీ గారికి దాసరి గారు ఫోన్ చేశారు. నేనేమంటానంటే వాళ్ళందరికీ తెలుసు, నేను వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా సరే మీరు సమస్య సాల్వ్ చేయండి. ఎట్ట సాల్వ్ చేస్తారో చెప్పండి.